హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to AnithaReddyOfficial channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నాము అనేసి చెప్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈ రోజు నేను మీ అందరికీ కూడా ఒక 5 రకాల బిజినెస్ ఐడియాస్ షేర్ చేసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ బిజినెస్కి మీకు చదువుతో పెద్దగా సంబంధం లేదు, ఇన్వెస్ట్మెంట్తో పెద్దగా సంబంధం లేదు. కేవలం మీ స్కిల్ డెవలప్ చేసుకొని మీరు మనీ ఎర్న్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా మంది ఈరోజు బిజినెస్ చేయాలి అంటే ఇన్వెస్ట్మెంట్కు డబ్బులు ఉండాలి, మనకు ప్రత్యేకంగా స్కిల్ ఉండాలి. మనం ఏదైనా ఒక బిజినెస్ చేయాలంటే బయట మనం తిరగాలి కదా, మనం మార్కెటింగ్ చేసుకోవాలి కదా. మార్కెటింగ్ చేసుకోకపోతే కస్టమర్స్ ఎలా వస్తారు? నేను మార్కెటింగ్ చేసుకోవడానికి వెళ్ళాలి అంటే నాకు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, అత్తమామలు ఉన్నారు, కుటుంబ బాధ్యతలు ఉన్నాయి, వదిలేసి వెళ్ళలేను కదా. ఇలా చాలా మంది అనుకొని ఒక అడుగు వెనక్కేస్తూ ఉంటారు. ఇప్పుడు 2025లో ఇంట్లో ఉంటూనే మనము బిజినెస్ చేసుకునే ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. మన దగ్గర స్కిల్ ఉండాలి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్కిల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీ స్కిల్ అంటే మీరు నిర్ధారించుకుంటే సరిపోతుందండి. ఇంట్లో ఉంటూ ఒక 5 రకాల బిజినెస్ల గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ వన్, ప్రతి మహిళ ఈరోజు బ్యూటీకి ప్రాధాన్యత ఉంది, ఇస్తున్నారు. కాబట్టి మీరు ఈజీగా స్కిల్ డెవలప్ చేసుకోవాలి. మీకు ప్యాషన్ ఉంటే ఈరోజు హైబ్రోస్ చేయడము మీరు 1 మంత్లోనే నేర్చుకోవచ్చు. మీరు మంచి ట్రైనర్ దగ్గర మీరు ప్రాక్టీస్కు వెళ్ళారంటే 1 మంత్లో హైబ్రోస్ చేసుకోవచ్చు, ఫేషియల్స్ చేసుకోవచ్చు, వ్యాక్స్ చేసుకోవచ్చు. మీరు బయట మేకప్లకు వెళ్ళాలి అనుకుంటే కూడా నేర్చుకోవడానికి 3 మంత్స్ కోచింగ్ తీసుకుంటే సరిపోతుంది. లేదంటే 1 మంత్ కోచింగ్తోనే మీరు ఇంట్లో ఉంటూనే వర్క్ నేర్చుకొని మీరు ఇంట్లోనే నెలకు వేలల్లో సంపాదించుకునే ఆపర్చునిటీస్ అనేది మీకు చాలా ఉన్నాయి. ఎలా నేర్చుకోవాలి మాకు తెలియదు, మాకు చేత రాదు అనేసి అయితే అనుకోవద్దండి. ఈరోజు ఆన్లైన్లోనే చాలా రకాల కోర్సులు అనేది ఉన్నాయి. ఎగ్జాంపుల్కు నేను కూడా ఫస్ట్ స్టార్టింగ్లో ఒక బ్యూటీషియన్గానే లైఫ్ మొదలు పెట్టాను. మీరు కూడా అలా మొదలు పెట్టాలి అనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా వర్క్ నేర్చుకోండి. అలాగే సెకండ్ వన్, ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా వర్కింగ్ ఉమెన్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏదైనా ఒక వర్క్కు వెళ్ళే వాళ్ళకి పికిల్స్ తయారు చేసుకోవడానికి, స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి టైం ఉండట్లేదు. మీరు మీ వర్క్ చూసుకొని మీకు రోజులో 1 అవర్ 2 అవర్స్ ప్రతి మహిళకు టైం ఉంటుంది. ఆ టైంని మీరు 100% మీరు ఇలా ఏవైనా తయారు చేసుకొని పికిల్స్ కానీ స్నాక్స్ కానీ మీరు బయట వాళ్ళకి మార్కెటింగ్ చేసుకునే స్కోప్ బాగా ఉందండి, ట్రై చేయొచ్చు. అలాగే థర్డ్ వన్, టైలరింగ్లో కూడా ఈరోజు ఒక బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఒక మోడల్ ఏదైనా సింపుల్ మోడల్ పెట్టినా కూడా 300 రూపాయలు అయితే తీసుకుంటున్నారండి. మీరు స్కిల్ డెవలప్ చేసుకోవాలి. ప్రతి మహిళ కూడా ఈరోజు స్కిల్ డెవలప్ చేసుకున్నట్టయితే ఒక బ్లౌజ్ కుట్టిన దానికి 300 కూలి, మీరు 2 బ్లౌజులు కుట్టుకుంటే రోజుకు 600 రూపాయలు అనేది వస్తుంది. లేదు మీకు ఎన్ని వర్క్స్ ఉన్నా 2 అవర్స్ టైం ఉంటే మీరు ఒక బ్లౌజ్ కుట్టుకోగలిగే స్కిల్ డెవలప్ చేసుకోండి. ఈరోజు చాలామంది మాకు తెలీదు రాదు అనే మాట అనాల్సిన అవసరం లేదండి. అన్ని రకాలుగా మనకు సోషల్ మీడియాలో అవైలబుల్గా ఉన్నాయి ట్రైనింగ్లు, కోర్సులు. కాబట్టి మీరు ప్రయత్నించండి. ఖచ్చితంగా మీరు అనుకున్నారంటే గట్టిగా ప్యాషన్ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే థర్డ్ వన్, ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండానే మీరు ఈరోజు యూట్యూబ్లో మీకు వచ్చిన వర్క్ నేర్పిస్తూ, మీకు తెలిసిన వర్క్ చేస్తూ యూట్యూబ్లో మీరు వీడియోస్ చేసుకొని కూడా డబ్బులు అయితే ఖచ్చితంగా ఎర్న్ చేసుకునే ఆపర్చునిటీ ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది కాబట్టి మీరు బాగా ఎర్న్ చేసుకోవడానికి ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే ఫిఫ్త్ వన్, మీ దగ్గర ఏదో ఒక స్కిల్ ఉండే ఉంటుంది. మీరు ఒక డిగ్రీ వరకు చదివిన ఉమెన్ అనుకోండి, మీరు ఈరోజు జూమ్లో అలాగే సోషల్ వెబ్సైట్స్ చాలా రకాలు ఉన్నాయి మనకు. వాటి ద్వారా మీరు ఒక ట్యూషన్ చెప్పుకున్నా కూడా నెలకు మీరు ఈజీగా ఒక్కొక్కరి దగ్గర ఒక 500 రూపాయలు ఛార్జ్ చేసినా కూడా ఒక తెలుగు చెప్పడమా, స్పోకెన్ ఇంగ్లీష్ చెప్పడమా, లేదంటే మీకు వచ్చిన సబ్జెక్ట్ ఏంటి, లేదు మీకు ఏదైనా కళలు క్రాఫ్ట్ చేయడం బాగా వచ్చు అనుకో, క్రాఫ్ట్ నేర్పించండి ఎవరికైనా. వాళ్ళ నుంచి కూడా మీకు ఒక 500 రూపాయలు ఛార్జ్ చేసినా కూడా నెలకు ఒక 10 మందికి నేర్పించినా మీరు ఒక 5,000 సంపాదించుకోగలుగుతారు. మీరు ప్రాక్టికల్గా హార్డ్ వర్క్ చేసినట్టయితే 100 మందికి కూడా ఒక నెలలో నేర్పించే ఛాన్స్ రావచ్చు. సోషల్ వెబ్సైట్స్ను ప్రతి ఒక్కరూ కూడా డెవలప్ చేసుకోండి. చాలామంది ఈరోజు సోషల్ మీడియాను చూస్తూ భయపడుతున్నాము, సోషల్ మీడియాలోకి రావాలంటే మాకు భయం అండి, రకరకాల కంటెంట్ ఉంటుంది అంటున్నారు. మీరు సరైన కంటెంట్ అందించండి, మీకు ఎలాంటి భయం అవసరం లేదు. సోషల్ మీడియా అన్నాక నెగటివిటీ ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది. కానీ మీకు ఏం కావాలి? మీకు పాజిటివిటీ కావాలి అంటే మీరు పాజిటివ్ థింకింగ్తో వీడియోస్ చేయండి, 10 మందికి ఉపయోగపడే వీడియోస్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే ఇవన్నీ మీరు చెప్పారు, మేము ఇంట్లో ఉంటూనే పికిల్స్ చేయగలుగుతాము, స్నాక్స్ చేయగలుగుతాము, బ్లౌజులు కుట్టగలుగుతాము, మాకు ఈ స్కిల్ అన్నీ ఉన్నాయి, మాకు కస్టమర్స్ ఎవరు రావట్లేదు అనేసి కొంతమంది అంటూ ఉంటారు. మీకు కస్టమర్సే ప్రాధాన్యత అయితే మీరు ఖచ్చితంగా సోషల్ మీడియాను డెవలప్ చేసుకున్నట్టయితే మీకు కస్టమర్స్ కూడా అందుబాటులోనే ఉన్నారండి. ఈరోజు మనకు ఈ రాష్ట్రం కాదు, పక్క రాష్ట్రాలు కాదు, పక్క కంట్రీల నుంచి కూడా కస్టమర్స్ అనేది వెయిట్ చేస్తున్నారు. మన దగ్గర ప్రోడక్ట్ నాలెడ్జ్ ఉండి మన దగ్గర స్కిల్ ఉంటే. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మీరు మీ స్కిల్ను డెవలప్ చేసుకోండి. మీకు ఏ దాని మీద ప్యాషన్ ఉందో ఆ ప్యాషన్ని మరింత డెప్త్గా నేర్చుకోండి, తెలుసుకోండి, దానిని మీరు బిజినెస్గా మార్చుకోండి. ఇంట్లో నుంచే ఈరోజు మీరు ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారానే మీరు అమెరికా వరకు కూడా మీరు ఏదైనా ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి పంపించవచ్చు, ఒక స్నాక్స్ ప్రిపేర్ చేసి పంపించవచ్చు, పికిల్స్ తయారు చేసి పంపించవచ్చు. ఇన్ని రకాల ఆపర్చునిటీస్ ఉన్నాయి. కానీ మీరు కొంచెం డిజిటల్ స్కిల్స్ నేర్చుకోండి, బిజినెస్ స్కిల్స్ నేర్చుకోండి. మీకు ఇవన్నీ మీరు చెప్పేది రైటే, మేము ఎలా ముందుకు వెళ్ళాలో మాకు ఒక ఎవరైనా ఒక వెనకాల ఒక సపోర్ట్గా ఉండాలి, మాకు ఒక సరైన గైడెన్స్ కావాలి, సరైన అవేర్నెస్ కావాలి అనుకుంటున్నట్టయితే స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను మీకోసము ప్రాక్టికల్గా 19 డేస్ ప్రాక్టీస్ అనేది నేను క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను, జాయిన్ అవ్వండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి ఐడియాస్తో చాలా వీడియోస్ ముందు ముందు రాబోతున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.